గురుభ్యో నమః. మనము ప్రకృతి నియమాలు దోషరహిత న్యాయము అనే సద్గ్రంథంలో శ్రీమద్ ఏసి ప్రభుపాదుల వారి సద్గ్రంథంలో భగవంతుడు కర్మ సిద్ధాంతం, వాటిలో మంచి ప కర్మలు చేస్తే మంచి సుఖాలను ఈ లోకంలోనే బాగా చక్కగా అనుభవిస్తూ ఆనందంగా ఉంటాము. ఒకవేళ చెడు కర్మలు చేస్తే ఆ చెడు కర్మ యొక్క ఫలితం ఏమిటనే విషయాన్ని గురించి తెలుసుకుంటూ ఉన్నాం. అతడు అతడు భూమి మీద ఉన్నప్పటికీ లేదా దేహాన్ని వదిలిపెట్టినప్పటికీ అతని పాపకర్మలు ఎలా అతనిని వెంటాడుతుంటాయనే విషయాన్ని గురించి మనము తెలుసుకుంటూ ఉన్నాం. అందుకే కేవలము అధర్మ పద్ధతులలో తన కుటుంబాన్ని బంధువులను పోషించుకోవడానికి ఉత్సాహపడేవాడు అంధతామిశ్రము అని తెలియబడే నరకలోక చీకటి ప్రాంతాలకు తప్పకుండా నెట్టివేయబడతాడు అని పురాణంలో చెప్పబడింది. కేవలేన అంటే కేవలము చెడు పద్ధతుల ద్వారా అని అర్థం. అధర్మేణ అంటే ధర్మ విరుద్ధం అని అర్థం. కుటుంబ భరణ అంటే కుటుంబ పోషణ అని అర్థం. ఇలా కుటుంబాన్ని పోషించుకోవడం నిశ్చయంగా గృహస్థుని ధర్మమే. కానీ అతడు శాస్త్రాల్లో చెప్పబడిన పద్ధతి ద్వారానే తన జీవికను సంపాదించుకోవడానికి ఉత్సాహపడాలి. భగవంతుడు సాంఘిక వ్యవస్థను గుణకర్మలను అనుసరించి నాలుగు వర్ణాలుగా విభజించాడని భగవద్గీతలో వివరించబడింది. భగవద్గీత మాట అటుంచి ప్రతి సంఘంలోనూ మనిషి తన గుణకర్మలను బట్టి తెలియబడతాడు. ఉదాహరణకు కర్ర సామగ్రిని తయారు చేసి జీవికను సంపాదించుకునే వ్యక్తి వడ్రంగి అని పిలువబడతాడు. లోహంతో పనిచేసేవాడు కమ్మరి అని పిలువబడతాడు. అదేవిధంగా వైద్య రంగము లేదా యంత్ర నిర్మాణ రంగంలో నెలకొన్న వ్యక్తి ఒక ప్రత్యేకమైన బాధ్యతను పేరును కలిగి ఉంటాడు. ఈ మానవ కలాపాలన్నీ భగవంతునిచే నాలుగు వర్ణాలుగా అంటే బ్రాహ్మణులు అంటే బుద్ధిమంతులు, పురోహితులు అని అర్థం. క్షత్రియులు అంటే యోధులు, పరిపాలకులు అని అర్థం. వైశ్యులు అంటే వర్తకులు, రైతులు అని అర్థం. శూద్రులు అంటే శ్రమి శ్రామికులు, కష్టపడి పనిచేసేవారు అని విభజింపబడ్డాయి భగవద్గీతలోను ఇతర వైదిక శాస్త్రాల్లోనూ. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులకు ప్రత్యేక కర్మలు పేర్కొనబడ్డాయి. మనిషి తన యోగ్యతను అనుసరించి న్యాయబద్ధంగా పనిచేయాలి. అతడు తన జీవికను అధర్మంగా కానీ తన యోగ్యతకు తగిన విధంగా తగని విధంగా కానీ సంపాదించకూడదు. ఒక వ్యక్తి తాను బ్రాహ్మణుడనని చెప్పుకుంటూ పురోహితునిగా పనిచేస్తే తన దగ్గరకు వచ్చే జనులకు ఆధ్యాత్మిక జీవితం గురించి బోధ చేయవలసి ఉంటుంది. కానీ అతడు పురోహితునిగా యోగ్యుడు కాకపోతే జనులను మోసం చేసేవాడే అవుతాడు. మనిషి అటువంటి అధర్మ పద్ధతులలో తన జీవికను సంపాదించుకోకూడదు. ఇది క్షత్రియునికి వైశ్యునికి కూడా అన్వయిస్తుంది.
కృష్ణ చైతన్యంలో పురోగమించడానికి యత్నించే వారి జీవనోపాధి న్యాయంగా సరళంగాను ఉండాలని ప్రత్యేకంగా చెప్పబడింది. చెడు పద్ధతుల ద్వారా అంటే కేవలైన జీవికను సంపాదించేవాడు అంధతామసుల నరకానికి పంపబడతాడని ఇక్కడ చెప్పబడింది. అలా కాకుండా నిర్ణీత పద్ధతుల ద్వారా న్యాయ మార్గం ద్వారా కుటుంబాన్ని పోషించుకుంటే మనిషి గృహస్థునిగా కావడంలో ఎటువంటి అభ్యంతరము ఉండదు. ఘోరమైన నరక పరిస్థితులు అన్నింటినీ అనుభవించి మానవ జన్మకు పూర్వము క్రమంగా నీచ జంతు యోనులలో జన్మిస్తూ పాపాలన్నీ తొలగినప్పుడు జీవుడు తిరిగి ధరిత్రిపై మానవునిగా జన్మిస్తాడు. కష్టతరమైన కారాగార జీవితం తరువాత ఖైదీని తిరిగి విడుదల చేసినట్లు పాపకార్యాలలోనూ దుష్టకార్యాలలోనూ సదా నియుక్తుడై ఉండేవాడు నారకీయ స్థితులలో ఉంచబడి పిల్లులు, కుక్కలు, పందులు వంటి నారకీయ జన్మలను అనుభవించిన తర్వాత పరిణామక్రమంలో తిరిగి మానవునిగా అవుతాడు. ఒక వ్యక్తి యోగ సాధనలో నెలకొని దానిని పూర్తి చేయలేక ఏదో కారణం చేత పతనం చెందినప్పటికీ తదుపరి జన్మలో మానవ జన్మ గ్యారంటీగానే ఉంటుందని భగవద్గీతలో చెప్పబడింది. యోగ సాధన మార్గం నుండి పతనం చెందిన అటువంటి వ్యక్తికి తదుపరి జన్మలో ధనిక కుటుంబంలో లేదా పుణ్యాత్మల కుటుంబంలో కానీ జన్మించే అవకాశం ఇవ్వబడుతుంది చెప్పబడింది. సంపన్న కుటుంబం అనేది పెద్ద వయసుల కుటుంబం అని చెప్పబడుతుంది. ఎందుకంటే వ్యాపారంలో ఉండేవాడు సాధారణంగా చాలా ధనవంతుడుగా ఉంటాడు కదా. ఆత్మానుభూతి పద్ధతిలో లేదా పరతత్వంలో సంబంధాన్ని కలుపుకోవడంలో నెలకొన్నవాడు ఆ పని పూర్తి కాకపోయినప్పుడు అటువంటి సంపన్న కుటుంబంలో కానీ పుణ్యుడైనట్టి బ్రాహ్మణుల ఇంట కానీ జన్మిస్తాడు. ఈ రెండింటిలో ఏదైనా సరే తదుపరి జన్మలో అతనికి మానవ సంఘంలోనే జన్మ గ్యారంటీగా కలుగుతుంది. ఉదాహరణ ఏమంటే, ఇప్పుడు కొంతమంది ఉంటారు, వారు ఏదో దాన ధర్మాలు చేయాలని వారికి ప్రబలంగా వారి మనసులో కోరికలు ఉంటాయి. ఆ కోరిక నెరవేరకుండానే వాడు చనిపోయారు అనుకుందాం. ఆ పొరపాటున దురదృష్టవశాత్తు చనిపోయిన తర్వాత వారి కోరికలు అలాగే మిగిలిపోయింది కదా. వారి ఆ కోరికలు మంచివే కదా, పది మందికి మంచి చేయాలనే ఉద్దేశం మంచిది కాబట్టి భగవంతుడు వ్యాపారస్తుల ఇంట్లో జన్మింపజేస్తాడు. అక్కడ తన యొక్క కోరికను అతను నిస్వార్థ సేవే కాబట్టి తన యొక్క ఆశను కోరికను సఫలీకృతం చేసుకునే అవకాశాన్ని భగవంతుడు కల్పిస్తాడు అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. ఎవడు తా తామిశ్రము లేదా అంధతామిశ్రం అనే నారకీయ జీవనంలో ప్రవేశించ కోరకపోతే ఉత్తమ యోగ పద్ధతి అయినటువంటి కృష్ణ చైతన్య పద్ధతిని స్వీకరించాలి. ఎందుకంటే అతడు పూర్తి కృష్ణ చైతన్యాన్ని ఈ జన్మలోనే సాధించలేకపోయినా తదుపరి జన్మ మానవ కుటుంబంలోనే గ్యారంటీగా కలుగుతుంది. అతడు నారకీయ స్థితుల్లో పంపబడడు. కృష్ణ చైతన్యం అత్యంత పవిత్రమైన జీవనం. నరకానికి పతనం చెంది కుక్కలు లేదా పందులుగా జన్మించకుండా ఉండేటట్లు అతడి అది సమస్త మానవులను రక్షిస్తుంది అని చెప్పబడింది. మరి ఒక సంచికలో ఈ ప్రకృతి నియమాలు, దోషరహిత న్యాయము చెప్పబడిన భగవంతుడి చేత ఏర్పడిన కర్మ సిద్ధాంతంలో చెడు కర్మ ఫలితాల గురించి మనం తెలుసుకున్నాం. మరి ఒక సంచికలో శాంతి సూత్రం ఏమిటో తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. హరి ఓం తత్సత్.